Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. భూమి గగన్లు మరి బయటకు వెళ్ళారా? అక్కడ భూమికి ఎస్కలేటర్ ఎక్కడం రాక గగన్ ఎత్తుకుని తీసుకెళ్తాడా? అక్కడికి వచ్చిన మరి నక్షత్ర చూసి షాక్ అయ్యి భూమిని నిలదీసిందా? చెంప పగలకొట్టి నాలుక చీరేస్తానన్న భూమి అసలు ఏం జరిగిందో తెలుసా? ఇంకెందుకు ఆలస్యం, మరి భూమి గగన్ల లవ్ ట్రాక్ ఇంకా మంచిగా ముందుకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే భూమి తన క్యాబిన్లో తనకి ఇచ్చిన ప్లేస్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఒక నోట్ ప్యాడ్ ఇవ్వడంతో ఆ నోట్ ప్యాడ్ మీద ముగ్గులు కూడా వేసుకుంటుంది. ఇంకా చిన్న గణపతిని తన టేబుల్ పైన పెట్టుకుంటుంది. పెట్టుకుని కొంచెం పూలు, చిన్న గ్లాస్తో వాటర్ పెట్టి దేవుడికి దండం పెట్టుకుని చిన్న అగరబత్తి కూడా వెలిగించి పెట్టుకుంటుంది. అసలు ఈ ఆఫీస్లో వచ్చిన వాళ్ళకి కొంచెం కూడా దైవభక్తి లేదు, పూజ లేదు, పురస్కారము లేదు. ఎవరికి వాళ్ళు చక్కగా ఎంజాయ్ చేస్తూ ఏంటో, నేను మాత్రం రోజు రాగానే ఈ గణేశుడికి హారతిచ్చి చక్కగా అప్పుడు పని మొదలు పెట్టుకుంటాను అని చెప్పేసి, ఏం గణేషా నీకు సంతోషమేనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంకా గణేష్ దగ్గర నుంచి చిన్న ఫ్లవర్ కింద పడుతుంది. పడంగానే నువ్వన్నావు, నీకు నచ్చింది, నేను చేస్తానంటే తప్పకుండా అలాగే చేసుకుంటాను అని చెప్పేసి ఆ ఫ్లవర్ తీసుకొచ్చి తన జడలో పెట్టుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ హడావిడి హడావిడిగా ఉంటాడు. తనకి టెండర్స్ ఇంకా వేరే వేరే అపాయింట్మెంట్స్ ఇవన్నీ వస్తూ ఉంటాయి. కానీ ముందు భూమికి అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వాలి కదా, తనకి పోస్టింగ్ ఇచ్చాను కానీ అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వలేదు అని చెప్పి వెంటనే అపాయింట్మెంట్ లెటర్ అంతా టైప్ చేసి చేపించి ఇంకా సైన్ చేసి మరి తన దగ్గర పెట్టుకుంటాడు. ఎలాగైనా సరే భూమికి ఇవాళ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటాడు. సరే అని చెప్పి ఇంకా వర్క్లో ఎవరికి వాళ్ళు బిజీగా ఉన్నప్పుడు భూమి భూమి ఏమి లంచ్ ఏం తీసుకురాకుండా వస్తుంది. మరి లంచ్ తీసుకెళ్లకుండా ఉన్న భూమి ఏం తింటుంది మధ్యాహ్నం? అలా ఖాళీగా తనకి ఆకలి వేస్తూ ఉంటుంది. కానీ క్యారియర్ ఇవన్నీ తెచ్చుకోవాలి అంటే ఇంకా ఇంట్లో చెప్పలేదు కదా, చెప్తే కానీ అప్పుడు తెలిసిపోతుంది, మళ్ళీ ఎందుకు వచ్చిన గోల అని చెప్పేసి మరి పాపం తను ప్రేమని గెలిపించుకోవటానికి, గగన్ని దగ్గర ఉండటానికి, నక్షత్రకి దూరం చేయడానికి ఎన్ని కష్టాలు పడుతుందో మన భూమి. ఇంకా ఇది ఇలా ఉండగా ఆఫీస్లో చాలామంది ఫారెన్ డెలిగేట్స్ రావడంతో గగన్ బిజీగా మీటింగ్లో ఉంటాడు. ఇంకా వాళ్ళు కొంచెం సేపు అయినాక ఈ మంత్ ఎండింగ్కి మీరు ఖచ్చితంగా మా బాంబే వచ్చి మా మేము వేసిన మా కన్స్ట్రక్షన్ మోడల్స్ అన్నీ చూసి మీరు మాకు కంపల్సరీ మీరు మా ముంబై రావాలి సార్, మా మా మోడల్స్ అన్నీ మీరు చూడాలి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది అని చెప్పేసి అనగానే ఓకే షూర్ షూర్ ఈ మంత్ ఎండింగ్కి ఖచ్చితంగా వస్తాను అని చెప్పేసి అంటాడు Gagan. Thank you very much sir, me valuable time మాకుతో spend చేసినందుకు అని చెప్పేసి వాళ్ళని చాలా దూరం వరకు పంపిస్తాడు గగన్. ఇంకా ఆఫీస్లో అందరూ కూడా లంచ్ టైం అవటంతో వాళ్ళ ప్యాంట్రీస్లో అందరూ ఎవరి క్యారియర్ వాళ్ళు తింటూ ఉంటారు. ఇంకా ఆ సమయంలో గగన్ అలా చూసుకుంటూ చూసుకుంటూ వస్తాడు. వాళ్ళందరూ లంచ్ చేస్తూ ఉంటారు. ఇంకా ఈ భూమి ఎక్కడా, భూమి లంచ్ చేయదా, ఈ భూమి ఎక్కడా, ఏం చేస్తుంది, తను భోజనం చేయటం లేదా అని చెప్పేసి నెమ్మదిగా భూమి క్యాబిన్ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళంగానే భూమి తన బుక్లో ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని చెప్పేసి రాసుకుంటూ ఉంటుంది. ఇంకా వెంటనే గగన్ రాగానే ఏంటి సార్ అని చెప్పేసి నించుంటుంది. నేను నిన్ను నించోమన్నానా అంటే ఆఫీస్ కదా సార్, రెస్పెక్ట్ ఇవ్వాలి కదా, మీరు నాకు బాస్ కదా అని చెప్పేసి అనగానే ఓహో నేను బాసా, నువ్వు నా పిఏవా, ఇప్పుడు బాగానే అర్థమైంది కదా, అవును భోజనం చేయవా, అందరూ భోజనం చేస్తున్నారు కదా, నువ్వు ఒక్కదానివి ఎక్కడున్నావేంటి అని చెప్పి అనగానే అది అది ఆకలేస్తుంది కానీ భోజనం తెచ్చుకోలేదు సార్. అదే ఎందుకు తెచ్చుకోలేదు అని చెప్పి అడుగుతున్నాను. అంటే ఇంకా వన్ ఆర్ టూ డేసే కదా సార్, తర్వాత నుంచి తెచ్చుకుంటాను, మరి ఇప్పుడేం చేస్తావు అని చెప్పి అనగానే ఇప్పుడు ఏం చేస్తాను, గ్లాస్ మంచినీళ్ళు తాగుతాను. మంచినీళ్ళు తాగితే ఆకలి అయిపోతుందా అనగానే మరి ఏం చేయాలి సార్, ఇంటికి పంపిస్తారా, మంచినీళ్ళు తాగి ఆకలి తీర్చుకుంటావా, చెప్పండి సార్ మరి పంపిస్తారా బయటకి అని చెప్పేసి ఏ బేకరీకో వెళ్ళి సమోసా ఏమైనా తెచ్చుకుంటాను అని చెప్పి అనగానే సమోసా తింటావా, సరే రా నాతో అని చెప్పేసి అంటాడు. ఏంటి సార్ మీరు నన్ను బేకరీకి తీసుకెళ్తారా? వద్దు వద్దు, బేకరీకి పెద్ద కారులో ఏమొస్తారు, అక్కడ చిన్నది ఉంటుంది పానీపూరి బండి, అవసరం లేదు. హలో నిన్ను నేను బేకరీ తీసుకెళ్తా అన్నానా, నాతో రమ్మన్నా అని చెప్పేసి అంటాడు. ఏంటో ఈ తలతిక్క, ఏం మాట్లాడతాడో ఏం అర్థం కాదు అనుకుంటూ గగన్తో పాటు ఇంకా వెనకాల నడుచుకుంటూ వెళ్తుంది గగన్ క్యాబిన్లోకి. ఇంకా వెంకటేష్ అప్పుడే వస్తాడు. సార్ మీరు లంచ్ చేయలేదు, మీ బాక్స్ తీసుకురమ్మంటారా అనగానే బాక్స్ అమ్మాయి పంపించిందా అని చెప్పేసి అంటాడు. అనగానే తీసుకొచ్చారు సార్, మీకు లంచ్ వచ్చింది సార్ అని చెప్పేసి అంటాడు. సరే సరే తీసుకురా అని చెప్పేసి అనగానే ఇంకా గగన్ కూర్చుంటాడు. హ్యాండ్ వాష్ చేసుకుని వస్తాను, భూమి ఇద్దరికి భోజనం పెట్టు అని చెప్పేసి అనగానే ఇవాళ తంతే బూర్లు బుట్టలు పడినట్టు పడ్డానేంటి, ఆంటీ వండిన వంట తినబోతున్నానా, అది గగన్ గారితో కలిసి చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి చాలా ఎంజాయ్మెంట్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా వెంకటేష్ మేడం క్యారేజ్ ఇదిగోండి అని చెప్పేసి ఇవ్వంగానే ఇటు ఇవ్వు అని చెప్పి తీసుకుని హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి ఇంకా టూ ప్లేట్స్ తీసుకుని వస్తుంది. వచ్చి గగన్కి ఒక ప్లేటు తనకు ఒక ప్లేటు పెట్టి అన్నం పప్పు కూర అన్నీ వడ్డిస్తుంది. వడ్డించేసరికి గగన్ వచ్చి టవల్తో చేయి తుడుచుకుని వచ్చి సీట్లో కూర్చుంటాడు. మంచి గుమగుమలు వాసనలు వస్తూ ఉంటాయి. ఏంటి అమ్మ టమాటా పప్పు చేసిందా, వాసన అదిరిపోతోంది అని చెప్పేసి అనగానే అవును మీ ఆంటీ మంచిగా బంగాళదుంప ఫ్రై చేసింది, టమాటా పప్పు చేసింది, అప్పడాలు వేయించింది, నెయ్యి కూడా పంపించింది, మళ్ళీ విడిగా ముద్దపప్పు కూడా పంపించింది అని చెప్పి అని ఇవాళ నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకు? ఆంటీ చేస్తున్న భోజనం తింటున్నాను కదా, ఎన్ని రోజులైపోయిందో ఆంటీ చేతి వంట తిని అని చెప్పి అనగానే గగన్ అంటాడు, అంత ముఖం వాచిపోకపోతే ఒకరోజు వచ్చి అమ్మ చేతి వంట తినొచ్చు కదా అని చెప్పి అంటాడు. అవును నిజమే, కానీ రా రావడానికి ఆంటీ ఏమంటుందానని భయమేస్తుంది. ఎందుకు ఆంటీ ఏమంటుంది, నిన్నేమంటుంది అనగానే అంటే ఈ మధ్యకాలంలో నన్ను అనగానే ఏం కాదు, ఏమీ అనుకోదు, అయినా ఇప్పుడు అదంతా ఎందుకు, ఇప్పుడు మంచి భోజనం దొరికింది కదా తిను అని చెప్పేసి అంటాడు. ఇంకా తింటూ ఉంటుంది భూమి, ఇంకా గగన్ కూడా తింటూ ఉంటాడు. ఈ లోపల నక్షత్ర ఇంట్లో, మమ్మీ ఈరోజు మనం బయటికి వెళ్దాం మమ్మీ, బోరు కొడుతుంది, నన్ను ఎక్కడికైనా పంపించు మమ్మీ, అసలు ఎక్కడికి వెళ్ళటం లేదు, చాలా చికాగ్గా చాలా బోర్ ఫీల్ అవుతున్నాను అనగానే సరే బేబీ ఎక్కడికి వెళ్తావు అనగానే ఏమో చాలా రోజులైంది షాపింగ్ చేయాలనుంది, ఇవన్నీ ఓల్డ్ అయిపోయాయి కదా, ఇవాళ వద్దులే బేబీ, రేపు వెళ్దు కానీ ఇవాళ రెస్ట్ తీసుకోమ్మా, రేపు. ఇప్పుడు బావ ఏం చేస్తున్నాడో ఏంటో, బావ కూడా బావని చూడాలనిపిస్తుంది, ఆఫీస్కి వెళ్తాను అని చెప్పి అనగానే చూడు నేను చెప్పింది విను, ఎప్పుడన్నా ఆడవాళ్ళ వెనకాల మగవాళ్ళు వెనకపడితే అది చూడటానికి బాగుంటుంది, కానీ మగవాళ్ళ వెనకాల ఆడవాళ్ళు వెనుకబడితే బాగుండదే, నాకు కొంచెం విలువ ఇవ్వవే, నువ్వు కూడా విలువ కాపాడుకో, ఆ గగన్ గాడే నీ కాళ్ళు చుట్టూ తిరిగేటట్టుగా నేను చేస్తాను కదా అనంగానే గగన్ని తలుచుకుంటూ ఉంటారు కదా తల్లి కూతుర్లు ఇద్దరూ. ఇంకా గగన్కి ఆఫీస్లో పొలమారిపోతుంది. వెంటనే భూమి తల మీద ఇలా కట్టి గ్లాస్ మంచినీళ్ళు ఇస్తుంది. ఇవ్వంగానే ఓకేనా సార్, ఓకేనా సార్ అంటుంది. ఓకే ఓకే, మిమ్మల్ని నన్నెవరు తలుచుకుంటున్నారు అని చెప్పేసి అనగానే ఎవరు తలుచుకుంటారు, ఆ నక్షత్రాన్ని తలుచుకుని ఉంటుంది. దానికి మిమ్మల్ని ఎప్పుడు పెళ్లి చేసుకుందామా అని చూస్తుంది, పెళ్ళి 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 అంటుంది అని చెప్పేసి పళ్ళు పటపటా కొరుకుతుంది. హే భూమి, నీకెందుకు అంత కోపం, నేను పళ్ళు మారిపోతే అనగానే నాకే కదా ప్రాబ్లం అని చెప్పేసి, అయినా మీరన్నమాట నాకు గుర్తొచ్చిందిలే అని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మరి చెర్రీ గగన్ని నక్షత్ర విషయంలో నీకేంటన్నయ్యా నీ ఫీలింగ్ అని చెప్పానంగానే, అరే నువ్వు మతి మరుపు పద్దాక నన్ను రెచ్చగొట్టి నక్షత్ర నక్షత్రాన్ని అడిగితే ఈ కీస్తో నిన్ను చంపేస్తానురా, అసలేమనుకుంటున్నావు అని చెప్పి, అసలు నాకు ఎటువంటి అభిప్రాయం లేదు, తన విషయం నా దగ్గర తీసుకురావద్దు అసలు అని చెప్పేసి గట్టిగా కోపగించుకునే విషయం తను చాటుగా వినేస్తుంది కదా భూమి. ఆ విషయాన్ని గుర్తు చేసుకుని అది ఎంత ఎంత మీకోసం తలుచుకున్నా దానికి దాని కోరికే నెరవేరదులే అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా సార్ కొంచెం పప్పు వేసుకోండి సార్, కొంచెం ఈ కర్రీ పెట్టుకోండి, చాలా బాగుంది సార్, ఆంటీ చాలా బాగా చేస్తారు అనగానే, నీకు కూడా వంటొచ్చు కదా భూమి, నువ్వు కూడా చేస్తావు కదా బాగానే అని చెప్పి అనగానే, ఈరోజు ఆంటీ చేతి వంట తిన్నారు, రేపు నేను చేసి తీసుకొస్తాను సార్, నా వంట తినాలి అనగానే, సరే సరేలే కానీ అని చెప్పేసి ఇంకా భోజనం కంప్లీట్ చేసుకుంటారు. ఇద్దరు హ్యాండ్ వాష్ చేసుకుని తన రూమ్లోకి గగన్ క్యాబిన్లోకి వెళ్ళిపోతాడు ఫోన్ కాల్ రాగానే యా యా అనుకుంటూ. ఇంకా భూమి తను రిసెప్షన్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇది ఇలా ఉండగా చెర్రీ ఇంటికి వెళ్ళంగానే భూమిని వెతుకుతూ ఉంటాడు. భూమి కనిపించలేదేంటి, రెండు రోజుల నుంచి భూమి ఎక్కడికి వెళ్తుంది అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా నక్షత్ర దగ్గరికి వచ్చి చెర్రీ మాట్లాడతాడు. ఏంటి నక్షత్ర ఎలా ఉంది ఇప్పుడు, అంతా ఓకేనా అని చెప్పేసి అనగానే, అంతా ఓకే, అయినా నువ్వు అలా ఎలా స్లిప్ అయ్యావు, నాకు ఇప్పటికీ అనుమానమే, ఏం జరిగిందో చెప్పు అని చెప్పి అనగానే, ఏం జరగడం ఏంటి చెర్రీ, చాలా పెద్ద ప్రమాదమే గడిచింది తెలుసా, అది ఏమైంది అని చెప్పి అనగానే, నేను బావ కోసం గగన్ ఆఫీస్కి వెళ్ళాను. వెళ్ళావా?
వెళ్ళంగానే అక్కడ నేను బావతో మాట్లాడాను, కానీ బావ నన్ను నా ప్రేమను అంగీకరించలేదు. నేను చచ్చిపోతానని చెప్పినా కూడా వినలేదు. అప్పుడు వెనకాల నేనే కాలు స్లిప్ అయ్యి చచ్చిపోతాను బావా బావా అన్నా పట్టించుకోకపోతే జారిపోయాను అని చెప్పి, అంత పని జరిగిందా అంటే అన్నయ్య నిన్ను ప్రేమించట్లేదు కదా, నువ్వెందుకంత ప్రాణాల మీద తెచ్చుకున్నావు నక్షత్ర అని చెప్పేసి అనగానే, నేను బాగా బావను ప్రేమిస్తున్నాను చెర్రీ, నేను చేసుకుంటే చే బావనే చేసుకుంటాను అని చెప్పి అనగానే, వద్దు నక్షత్ర, అలా ఎప్పుడూ అలా ఫీల్ కావద్దు, ఎందుకంటే నిన్ను ప్రేమించని వాడితో నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండలేవు, నిన్ను ప్రేమించే వాళ్ళని నువ్వు చేసుకుంటే బాగుంటుంది. లేదు చెర్రీ, బావని నేను మార్చుకుంటాను అని చెప్పి అంటుంది. నువ్వు మార్చుకుంటానంటే బావ నిన్ను ప్రేమించాలి కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా అలా అనేసి అప్పుడే అపూర్వ వస్తుంటే, అమ్మో అత్తయ్య వస్తుంది నేను వెళ్తున్నాను అనుకుంటూ చెర్రీ లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఈవినింగ్ ఫైవ్ థర్టీకి భూమికి ఇంకా పిలిచి అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వంగానే ఆ లెటర్ చూసి ఎగిరి గంతేస్తుంది భూమి. అమ్మయ్యా, నాకిప్పుడు జాబ్ గ్యారంటీ ఇచ్చేసారనమాట. ఇచ్చినా ఎప్పుడు ఈ మహానుభావుడు పీకేస్తాడో అర్థం కాదు. అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చిన తర్వాత ఆరు నెలల వరకు డోకా లేదు అని చెప్పేసి ఇంకా ఆ లెటర్ పట్టుకుని, విఘ్నేష నువ్వే నీ ఆశీస్సులు నా మీద ఉండాలి అనుకుంటూ లెటర్ని చేత్తో పట్టుకుని గిరగిర అసలు ఎంత సంతోషంగా ఫీల్ అవుతుందో. ఇంకా గగన్ తన్ను చూసి, ఈ భూమి ఒకప్పుడు పెద్దమ్మాయిలా ప్రవర్తిస్తుంది, ఒకప్పుడు చిన్నమ్మాయిలా ప్రవర్తిస్తుంది, ఏంటో ఏమీ అర్థం కాదు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఆఫీస్ అవర్స్ అయిపోయిన తర్వాత భూమి గగన్ దగ్గరకు వచ్చి, సార్ నేను వెళ్ళొస్తాను సార్ అని చెప్పి అనగానే ఓకే అని చెప్పేసి అంటాడు. సరే అని చెప్పి బాయ్ చెప్పి బయటకు వచ్చేస్తుంది. ఈ లెటర్ని మామయ్య మామయ్యకి చూపించి మామయ్య దగ్గర నేను సాధించానని చెప్పుకోవాలి అని చెప్పి అనుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా కృష్ణప్రసాద్ తను ఈవినింగ్ ఈవినింగ్ అవుతుంది, భూమి ఇంకా రాలేదేంటో, భూమి వస్తే బాగుండు కదా అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా స్విమ్మింగ్ పూల్ దగ్గర నించుని ఫోన్లో కాల్ మాట్లాడుతూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఇంకా ఆఫీస్ నుంచి డైరెక్ట్గా ఇంటికి వచ్చిన భూమి ఇంట్లో కృష్ణప్రసాద్ని వెతుక్కుంటూ ఉంటుంది. ఎక్కడా లేకపోయేసరికి వాయిస్ అక్కడి నుంచి వినిపిస్తుంటే ఇంకా అటువైపు నడుచుకుంటూ వెళ్ళి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. మామయ్య మామయ్య నేను సాధించాను మామయ్య, నేను సాధించాను మామయ్య అనుకుంటూ పరుగులు తీసుకుంటూ రావడం చూస్తారు. ఏంటమ్మా ఏమైంది, ఇంత సంతోషంగా ఉన్నావేంటి, చేతిలో ఇదేంటి? చూడండి మామయ్య, ఆయన నాకు అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చారు. ఆయన అంటే నా కొడుకు గగనే కదా అనగానే, అవును మామయ్య నాకు జాబు గ్యారంటీనే, ఇదిగో నాకు అపాయింట్మెంట్ లెటర్గా పిఏగా ఇచ్చారు అనగానే చదువుతూ ఉంటారు. నేను అనుకున్నానమ్మా వాడు వాడు కఠినంగా ఉన్నా వాడి మనసు మంచు లాంటిది, వెంటనే కరిగిపోతాడు కష్టం వచ్చింది అంటే. నీ మీద వాడికి ఆకాశమంత ప్రేమ ఉంది, అందుకే నిన్ను కాదనలేకపోయాడు, నీకు ఉద్యోగం ఇచ్చాడు అని చెప్పేసి అంటూ ఉండగా, ఏంటి నాన్న ఏంటి భూమి చేతిలో లెటర్ ఏంటి, నువ్వేంటి ఏదో అంటున్నావు అనుకుంటూ, ఏది భూమి ఆ లెటర్ ఇవ్వు అని చెప్పేసి తీసుకుంటాడు. ఇంకా లెటర్ చదవంగానే ఒక్కొక్క మాట చదువుతాడు. అదేంటి భూమి, నిన్ను అన్నయ్య పిఏగా అపాయింట్ చేశారా, కంగ్రాచులేషన్స్ భూమి అని చెప్పేసి అంటాడు. అయినా నువ్వు డిగ్రీ చేయలేదు కదా, నీకు ఉద్యోగం ఎలా చేస్తావు అనగానే, చెర్రీ నువ్వే నాకు హెల్ప్ చేయాలి చెర్రీ, ఈ విషయంలో మామయ్య తెలిస్తే ఊరుకుంటాడా భూమి అనగానే, అరే చెర్రీ మామయ్యకి చెప్పకురా కొంతకాలం వరకు అని చెప్పి అనగానే, ఎలా తెలియకుండా ఉంటుంది నాన్న, అసలు ఏమనుకుంటున్నారు భూమి, నువ్వు ఉద్యోగం చేయటం నాన్నకి మామయ్యకి ఇష్టం ఉండదు, ఎందుకంటే మనకేం తక్కువ, బోలెడంత ఆస్తి వద్దంటారు. అయినా నువ్వు మామయ్యకి చెప్పకుండా ఇలా నిర్ణయం తీసుకోవటం నాకేం నచ్చలేదు అనగానే, కాదు చెర్రీ నా మాట విను, నువ్వు ప్లీజ్ చెప్పకు, నా కోసం ఆలోచించు అనగానే, సరే చెప్పనులే, కానీ అన్నయ్య దగ్గర ఉద్యోగం అంటే ఆషామాషీ కాదు, అన్నయ్య దగ్గర చాలా ఎడ్యుకేటెడ్ వాళ్ళే చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు, టైం పంక్చువాలిటీ ఉంటుంది, చెప్పింది చెప్పినట్టు చేయాలి, వాడి దగ్గర నేనే పని చేయలేక మానుకున్నాను అని చెప్పేసి అంటాడు. నువ్వు చేయలేవు కానీ నేను చేసి చూపిస్తాను అని చెప్పేసి అంటుంది భూమి. ఎనీహో కంగ్రాచులేషన్స్ అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అక్కడి నుంచి చెర్రీ వెళ్ళిపోతాడు. ఛా, అన్నయ్య దగ్గర పర్సనల్గా పిఏగా భూమి చేరటం ఏంటి, అన్నయ్య భూమి భూమి నన్ను కదా ప్రేమిస్తుంది, మళ్ళీ అన్నయ్య ఆఫీస్కి వెళ్తానంటుందేంటి అని చెప్పేసి ఏం అర్థం కాకుండా అలా వెళ్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి ఆ లెటర్ తీసుకుని ఇంకా గాల్లో తేలిపోతూ, నాకింకా భూ నాకు గగన్ గారికి మధ్యలో ఎవ్వరు రాలేరు, ఎవ్వరు రారు కూడా. అతన్ని పొద్దుటి నుంచి సాయంత్రం వరకు అతని వర్క్లన్నీ చూసుకుంటూ అతనితో కలిసి అమ్మయ్య ఇప్పుడు నా మాన మనసు ప్రశాంతంగా ఉంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అలా అనుకుని లెటర్ని జాగ్రత్తగా ఫోల్డ్ చేసి మంచిగా తన బ్యాగ్లో పెట్టుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇది ఇలా ఉండగా మీరా వచ్చి, అమ్మ భూమి మధ్యాహ్నం నువ్వు మధ్యాహ్నం అంతా ఏం తిన్నావు? ఏం తినలేదు, కనీసం ఈ జ్యూస్ అన్నా తాగు అని చెప్పేసి కలిపి తీసుకొస్తుంది. ఇంకా జ్యూస్ తాగుతూ thanks aunty అని చెప్పి అంటుంది. Thanks ఎందుకమ్మా, ఒక్కోసారి ఇంటి మొత్తానికి వంట చేసి పెడతావు, పాపం పొద్దుననగా మధ్యాహ్నం నువ్వేం తినలేదు, అందుకే నీకు ఈ జ్యూస్ తీసుకొచ్చి ఇచ్చాను, తిన్నాను మీకెవరికీ తెలియకుండా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అయిన తర్వాత గగన్ ఇంకా శారద పూర్ణి ముగ్గురు కూర్చుని సోఫాలో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అప్పుడు పూర్ణి అడుగుతుంది, అరే అన్నయ్య ఆఫీస్లో కొత్తగా భూమి చేరింది కదా, ఏంటి విశేషాలు అని చెప్పి అనగానే ఏముంటాయి, రొటీన్గానే ఉంటాయి. ఈరోజు భూమితో కలిసి లంచ్ చేశాను అనగానే భూమితో కలిసి చేశావా అని చెప్పి ఆశ్చర్యపోతారు. ఆశ్చర్యపోయేదేముంది, తను బాక్స్ తెచ్చుకోలేదు, నా బాక్స్ షేర్ చేశాను, చాలా మెచ్చుకుంది అమ్మని ఇవాళ అనగానే నా కోడలు నన్ను అలాగే మెచ్చుకుంటుంది అని చెప్పేసి మురిసిపోతూ ఉంటుంది. ఒకవేళ భూమి కాకుండా నీ నీ బ్యాడ్ లక్కి నక్షత్ర భార్యగా వస్తే ఏం చేస్తావురా అని చెప్పి అనగానే నక్షత్ర నాకు భార్యగానా, అసలు ఊహకు కూడా టచ్ చేయలేను, తను నాకు ఎప్పటికీ భార్య కాలేదు, అసలు నక్షత్ర అంటేనే నాకు ఏ అని చెప్పేసి అంటాడు. అంత చండాలంగా ఏమి ఉండదు కదన్నయ్యా, బాగానే ఉంటుంది కదా, మంచి చదువుకుంది కదా, నీకు బిజినెస్లో హెల్ప్ఫుల్గా ఉంటుంది కదా. అక్కడే ఆగు పూర్ణి, నన్ను జోక్ చేస్తున్నావా నిజంగా సీరియస్గా మాట్లాడుతున్నావా? నేను కంపారిజన్ చేస్తున్నాను భూమికి ఉను నక్షత్రకి అనగానే నక్కకి నాగలోకానుకున్నంత తేడా ఉంది భూమికి నక్షత్రకి. ఎందుకో తెలుసా? భూదేవంత ఓర్పు నేర్పు భూమికి ఉంది, ఆ నక్షత్రకి బ్లాక్మెయిల్ తెలుసా తప్ప ఏం తెలుసు, సరైన విధానమే తెలీదు. అసలు పొరపాటున కూడా నువ్వు నక్షత్రాన్ని ఇలా ఊహించొద్దు అని చెప్పేసి సీరియస్గా వెళ్ళిపోతాడు. అరే అన్నయ్య నేను ఊరికేనే అన్నాను, నిజంగా అనుకున్నావా అని చెప్పేసి అంటుంది. అనగానే ఇంకా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు గగన్. ఇంకా శారద పూర్ణి ఇద్దరు మాట్లాడుకుంటారు. లేదమ్మా, అన్నయ్య ఫిక్స్ అయిపోయాడు ఈ జన్మకి భూమినే భార్యనని. ఖచ్చితంగా will power ఎక్కువగా ఉంటే మనం అనుకున్నది సాధిస్తారు కదా, అందుకే భూమి అనుకోకుండా అన్నయ్య ఆఫీస్లో చేరింది, ఇంకా మనకి డోకా లేదు, నువ్వు కోడల్ని వెతకాల్సిన పని లేదు. ఇలా అన్నయ్య భూమి కలిసి భోంచేస్తూ కలిసి బయటకు వెళ్తూ ఇంకా ఎక్కడైనా పిఏ అంటే అన్ని చోట్లకి వెళ్ళాలి కదా పూర్ణి అని చెప్పి శారద అడుగుతుంది. అవునమ్మా, పిఏ అంటే అన్ని చోట్లకి వెళ్ళాలి అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇలా టైం అయిపోతుంది. రెండో రోజు మళ్ళా యాజ్ it ఈజ్గా మార్నింగే ఇంకా ఆఫీస్కి రెడీ అయిపోతాడు గగన్. కాఫీ తీసుకొచ్చి శారద ఇస్తుంది. ఇంకా అక్కడ కూడా భూమి కూడా ఫ్రెష్ అప్ అయిపోయి దేవుడికి దండం పెట్టుకుని ఇంకా ఎప్పట్లాగానే ఆఫీస్కి బయలుదేరిపోతుంది. ఇంకా అలా వెళ్తూ ఉంటే చెర్రీ, ఏంటి భూమి ఆఫీస్కి బయలుదేరిపోయావా అనగానే అవును చెర్రీ, నేను త్వరగా వచ్చేస్తాను అని చెప్పేసి అంటుంది. ఏమో భూమి, నువ్వు ఆఫీస్కి వెళ్ళటం నాకేం నచ్చట్లేదు, మళ్ళా మామయ్యకి తెలిస్తే ఏం గొడవ చేస్తాడో ఏమో, ప్లీజ్ చెర్రీ నన్ను డీమోటివేట్ చేయకు అని చెప్పేసి అక్కడి నుంచి బయలుదేరిపోయి వెళ్ళిపోతుంది. ఏంటో మువ్వా, నువ్వు ఇంట్లో నుంచి వెళ్తుంటే నా గుండెలు పిండేసినట్టు అవుతుంది, నువ్వు వెళ్ళటం నాకేమాత్రం ఇష్టంగా అనిపించడం లేదు అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా భూమి ఆఫీస్కి వెళ్ళిపోతుంది. గగన్ కూడా అమ్మా నేను ఆఫీస్కి వెళ్తున్నానని చెప్పేసి బయలుదేరి వెళ్తాడు. ఇంకా గగన్ కంటే ముందే భూమి ఆఫీస్కి వెళ్ళిపోవటంతో ఆఫీస్లో కూర్చుని తను కొన్ని విషయాలన్నీ కూడా తనకు తెలియనివన్నీ కూడా తన కొలీగ్స్తో చెప్పి నేర్చుకుంటూ ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళు కూడా కొన్ని నేర్పిస్తూ ఉంటారు. గగన్ అప్పుడే రాగానే అందరూ కూడా good morning sir, good morning sir అని చెప్పి విష్ చేస్తూ ఉంటారు. అందరూ నించుని విష్ చేస్తూ ఉంటే గగన్ ఓ కూడా రిటర్న్ విష్ చేసి లోపలికి వెళ్ళిపోతాడు. భూమి కూడా గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పేసి అంటుంది. వెరీ గుడ్, ఇప్పుడు తెలుసుకుంది మేనరిజమ్స్ ఏంటన్నది అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి మళ్ళా కొన్ని వర్క్స్ అన్నీ నేర్చుకున్న విషయాలన్నీ కూడా ఇంకా గగన్ వెంటనే పిలవంగానే లోపలికి వెళ్తుంది. వెళ్ళంగానే తన బయట చున్నీ డోర్కి పట్టేసుకుంటుంది. చాలాసేపు అటు ఇటు వెళ్ళలేని పరిస్థితి వస్తుంది. ఇంకా భూమి అలా ఇబ్బంది పడుతూ ఉంటే ఇంకా గగన్ వచ్చి అది తీసి లోపలికి రమ్మని చెప్పి అంటాడు. ఇంకా రాగానే ఏంటి భూమి చూసావా, మనం మన ఆఫీస్కి తగ్గట్టుగా డ్రెస్ సెన్స్ అనేది ఉండాలి. ఖచ్చితంగా రేపటి నుంచి నువ్వు చుడిదార్స్ వేసుకో, అప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ రావు అని చెప్పి అనగానే సరే సార్, ఎక్కడికి వెళ్ళి కొనుక్కుంటావు అని చెప్పేసి అంటాడు. సరే నాతో పాటు రా, నేను కొనిపెడతాను అని చెప్పేసి తీసుకుని వెళ్తాను అంటాడు. సరే అని చెప్పి ఇంక ఈవినింగ్ ఆఫీస్ అయిపోయిన తర్వాత గగన్ భూమి షాపింగ్కి బయలుదేరుతారు. ఇంకా షాపింగ్ బయలుదేరంగానే సార్ నేను వెళ్ళి కొనుక్కోవడానికి నాకేం తెలీదు, మనీ కూడా లేదు, మరి ఇప్పుడు మనీ విషయం వదిలేసేయ్, నేను నీకు ఇచ్చినది అడ్వాన్స్గా రాసుకుంటానులే, నీకేం ఫ్రీగా ఇవ్వటం లేదు అని చెప్పి అంటాడు. సరే అని చెప్పి ఇంకా షాపింగ్మాల్ దగ్గరికి వచ్చేస్తారు. ఆల్రెడీ నిన్న పర్మిషన్ తీసుకుంటుంది కదా అపూర్వ దగ్గర, ఏవో పర్చేజ్ చేయాలని చెప్పి నక్షత్ర కూడా షాపింగ్ మాల్కి వెళ్తుంది. అక్కడ అన్ని కాస్ట్లీ కాస్ట్లీ డ్రెస్సెస్ అన్నీ చూస్తూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో భూమి గగన్ ఇద్దరు కూడా లోపలికి ఎంటర్ అవుతారు. ఇంకా ఎంటర్ అవ్వంగానే ముందు ఎస్కలేటర్ కనిపిస్తూ ఉంటుంది. అమ్మో అదేంటిది అలా వెళ్ళిపోతా ఉంది, ఒక్కసేపు కూడా ఆగట్లేదు, నాకు అస్సలు భయం, నేను రాలేను అని చెప్పి అనగానే పద భూమి అందరు ఇలాగే వెళ్తారు అని చెప్పి అనగానే నా వల్ల కాదు నేను రాలేను సార్ అని చెప్పి అంటుంది. రాలేననంటే ఎలా కుదురుతుంది, వస్తావు అని చెప్పేసి అంటాడు. వెంటనే కళ్ళు మూసుకుంటుంది. నా వల్ల కాదు సార్, నేను రాలేను సార్ అంటుంది. అయితే ఓసారి కళ్ళు మూసుకో అని చెప్పేసి ఇంకా భూమిని రెండు చేతులతో ఎత్తుకుని ఆ ఎస్కలేటర్ మీద ఎక్కి పైకి వెళ్తూ ఉంటాడు. ఇంకా అక్కడి నుంచి నక్షత్ర భూమి గగన్ ఇద్దరిని చూస్తుంది.
ఏంటి బావేంటి దాన్ని ఎత్తుకుని మరీ ఎస్కలేటర్ ఎక్కాడు అని చెప్పి ఒక్కసారిగా తనకి కోపం వస్తుంది. కానీ కంట్రోల్ చేసుకుంటుంది. ఇంకా భూమి కళ్ళు మూసుకోగానే పైకి వెళ్ళంగానే దింపంగానే కళ్ళు తెరవచ్చు భూమి అని చెప్పి అంటాడు. భూమి కళ్ళు తెరచంగానే వచ్చేసామా పైకి, ఆ వచ్చేసాం అని చెప్పేసి అంటాడు. సరే పద అని చెప్పేసి ఇంకా అక్కడ కౌంటర్లో వాళ్ళకి ఈ అమ్మాయికి కావాల్సిన చుడిదార్స్ అన్నీ తీయమని చెప్పి అంటాడు గగన్. ఇంకా భూమి ఒక్కొక్కటిను తను వెళ్ళి డ్రెస్ డ్రెస్ని చూసుకుని తనకి ఏం కావాలో చూసుకుంటూ ఉంటుంది. ఈ లోపల గగన్కి ఫోన్ వస్తుంది. ఫోన్ రాగానే మాట్లాడుకుంటూ పక్కకు వస్తాడు. ఇంకా అక్కడికి నక్షత్ర వస్తుంది. ఏంటే బావతో వచ్చావు, అది కూడా బావ నిన్ను ఎత్తుకుని తీసుకొచ్చాడు, ఏంటి మ్యాటర్, కావాలని డబ్బు కోసం ఇదంతా చేస్తున్నావా అని చెప్పేసి కొంచెం అవమానకరంగా మాట్లాడుతుంది నక్షత్ర. ఏంటి ఏమనుకుంటున్నావు, నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను, మరి నన్ను అంత హీనంగా మాట్లాడతావా, నా జోలికి వచ్చావంటే నాలుక చీరేస్తాను అని చెంప మీద కొడుతుంది. ఇంకా వెంటనే మమ్మీ అని చెప్పి అనగానే అక్కడికి అపూర్వ వస్తుంది. ఏంటే నా కూతురు చెంప పగల కొడతావా నిన్ను అని చెప్పి చేయెత్తి కొట్టబోతుంది. ఇంకా అప్పుడు వెంటనే గగన్ వచ్చి అపూర్వ చేయి పట్టుకుంటాడు. ఏంటి ఇది షాపింగ్ మాల్ అనుకుంటున్నారా లేకపోతే మీ ఇల్లు అనుకుంటున్నారా, భూమిని కొట్టాలనుకుంటున్నారేంటి అని చెప్పేసి అడుగుతాడు. ఈ భూమి నా కూతుర్ని కొట్టింది, ఎందుకు కొట్టింది అని చెప్పి అనగానే భూమి నీచంగా మాట్లాడారు అని చెప్పేసి అనగానే తను కాబట్టి చెంప మీద పగల కొట్టి ఊరుకుంది, నేనైతే చెయ్యే విరిచేసేవాడిని, పదభూమి అని చెప్పేసి భూమిని తీసుకుని ఇంకా షాపింగ్కి వెళ్ళి తనకు కావాల్సినవన్నీ ఇప్పించి బిల్ పే చేసి మళ్ళీ భూమిని తీసుకుని వస్తూ ఉంటాడు. చూడు మమ్మీ దానికి ఎంత పొగరో, బావతో వచ్చింది, బావ కూడా దాన్ని తీసుకురావడం ఏంటి మమ్మీ అని చెప్పేసి అంటుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Hi friends, welcome.